నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. ప్రకాష్ ప్రాజెక్ట్స్ బోడేపూడి విజ్ఞాన కేంద్రం BVK ఆధ్వర్యంలో గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ హైదరాబాద్ సౌజన్యంతో ఖమ్మం మంచికంటి భవనంలో నిర్వహించిన మెగా క్యాన్సర్ నిర్ధారణ ఉచిత శిబిరానికి అనూహ్య స్పందన లభించింది. CPIM జిల్లా కార్యదర్శి నున్నా నాగేశ్వరరావు, ప్రకాష్ ప్రాజెక్ట్స్ అధినేత ప్రకాష్ ముఖ్య అతిథులుగా హాజరై శిబిరాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా అతిథులు, వైద్యులు, నాయకులు మాట్లాడారు. CPIM BVK ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వైద్య ఆరోగ్య శిబిరాలను ప్రస్తావించారు. కార్యక్రమంలో బత్తినేని స్వాతి, పుల్లారావు, వైద్యులు రవీంద్రనాథ్, భారవి, రంజిత్, రజిత, రెహానా బేగం, సుబ్బారావు, ఎర్ర శ్రీకాంత్, వై విక్రం, శ్రీనివాసరావు, మాచర్ల భారతి, హిమబిందు, ఝాన్సీ, మెరుగు రమణ, పగడాల నాగేశ్వరరావు, నర్రా రమేష్, బీబీ వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
వాటర్ సౌకర్యం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకని ఈ కార్యక్రమం జయప్రదంలో మీరంతా భాగస్వామ్యం కోరుతూ ఈ కార్యక్రమానికి అధ్యక్ష వర్గంగా బోడేపూడి విజ్ఞాన కేంద్రం చైర్మన్ శ్రీనివాసరావు గారు, వై శ్రీనివాసరావు వారిని.
సంబంధించినటువంటి వాటితో ఇబ్బంది పడుతున్నటువంటి సామాన్యమైనటువంటి ప్రజలకి సేవలు అందించాలి అనేటటువంటి ఉద్దేశంతో మేము ఇక్కడ బోడేపూడి విజ్ఞాన కేంద్రం, అదే రకంగా టూ టౌన్ CPM party 7 సంవత్సరాల క్రితం నిర్ణయం తీసుకోవటం.
ధన్యవాదాలండి. 7 సంవత్సరాల నుంచి ఒక కార్యక్రమం నిర్విరామంగా చేయడం అనేది చాలా కష్టం. అంటే దానికి ఎంతో మంది వాలంటీర్స్ కావాలి, మనీ ఒకటే కాదు, వాలంటీర్స్ కావాలి. కమ్యూనిస్ట్ పార్టీలకు ఉన్న బలమే వాలంటీర్ వ్యవస్థ. సో ఇంతమంది వాలంటీర్లు లేకపోతే మీరు ఇంత ఆర్గనైజ్ చేయాలంటే ఖచ్చితంగా చాలా మంది వాలంటీర్స్ కావాలి. ఇప్పుడు మా పిల్లల్ని మేము 20 మంది తెచ్చుకున్నాం ఈరోజు ఈవెంట్ అని. వీళ్ళు 7 సంవత్సరాలు చేస్తున్నారంటే అర్థమవుతుంది ఎంతమంది వాలంటీర్స్, దీని వెనకాల ఎంత శ్రమ ఉంది అనేది. అండ్ మెడిసిన్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. సో 7 సంవత్సరాలు నిర్విరామం చేయడం అనేది అంత ఈజీ కాదండి. సో CPM పార్టీకి, BVK వాళ్ళకి నా ధన్యవాదాలు దానికి. అండ్ ఈ రోజుకి వచ్చేసి గ్రేస్ క్యాన్సర్ ఫౌండేషన్ వాళ్ళ సహకారంతో, తానా వాళ్ళ సహకారంతో ప్రకాష్ ప్రాజెక్ట్స్ కలిసి చేస్తున్నాం మేము. సో ఈ క్యాన్సర్ ఎందుకంటే చాలామంది ఏమనుకుంటున్నారంటే 90వ దశకంలో WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఇండియాలో 2020 వచ్చేసరికి ప్రతి ఐదుగురిలో ఒకరికి బీపీ షుగర్ ఉంటుందని చెప్పారు రిపోర్టు. సో ఆ రోజు ఎవరు నమ్మలేదు. అంటే 90వ దశకంలో మనకు ఆరోగ్యం ఏదో కొంచెం బాగానే ఉంది, మనం తినే ఫుడ్ బాగానే ఉంది కాబట్టి ఎవరు నమ్మలేదు. ఈ రోజు ప్రతి ఐదుగురిలో నాకు తెలిసి ఇద్దరికి ఉన్నట్టుంది. సో అలానే అదే WHO అవకాశం ఉంది. ఈ రోజు మంచి మెడిసిన్స్ వచ్చినాయి క్యాన్సర్ కూడా. So early stage of cancer అయితే ఖచ్చితంగా తగ్గుద్ది. అందుకని.
టౌన్ కమిటీ ఆధ్వర్యంలో గత 7 సంవత్సరాలుగా ఈ క్యాంపు ప్రతి నెల బీపీ, షుగరు, గ్యాస్ట్రిక్, అట్లాగే పక్షవాతం ఈ జబ్బులకి కేవలం 100 రూపాయలకి మందులు అందించే విధంగా 7 సంవత్సరాలుగా నిరంతరాయంగా కొనసాగుతూ ఉంది. కేంద్రాల్లో ఇలాంటి క్యాంపులు సుమారు 3 నుంచి 4 వేల మందికి 100 రూపాయలకే ఈ వైద్యం అందేలాగా ఎన్ని మందులు అవసరమైనా 100 రూపాయలకి ఇచ్చి చాలామంది ఇక్కడ కూర్చున్న చాలామంది డాక్టర్లు ఉంటున్నారు. ఇంకా అనేక మంది డాక్టర్ల యొక్క సహకారంతో ఈ క్యాంపులు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇలా వైద్యం చాలా ఖరీదైపోయింది. షుగర్ కోసం కన్సల్టేషన్ ఫీజే 500 రూపాయలు ఉంటుంది, టెస్టులు ఒక 200-300 రూపాయలు ఉంటున్నాయి. దాతలు, అనేక మంది డాక్టర్లు వాళ్ళ సహకారంతో మేము చేయగలుగుతా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, గతంలో కరోనా వచ్చినప్పుడు కూడా ఈ బోడేపూడి విజ్ఞాన కేంద్రం ఆధ్వర్యంలో అసలు ఆ రోజు హాస్పిటల్లో బెడ్స్ దొరకడం లేదు, ఆక్సిజన్ దొరకడం లేదు, చాలా భయానక వాతావరణం కూడా దగ్గర బంధువులు కూడా దగ్గరకు వచ్చి చూసే పరిస్థితి లేని దశలో ఆ రోజు బోడేపూడి విజ్ఞాన కేంద్రం ఇక్కడ ఒక ఐసోలేషన్ కేంద్రం పెట్టి సుమారు 100 మందిని, చాలామంది మహిళలకు కూడా కరోనా వచ్చింది. అటువంటి దశలో మేము ఒక కార్యక్రమం చేసి ఎవరింటో సరే కరోనా వచ్చిందంటే మీకు నెంబర్లు ఇచ్చి మీడియాలో ఇచ్చాం, సోషల్ మీడియాలో పెట్టాం. ఫోన్ చేస్తే ఇంటికి పట్టుకుపోయి భోజనం చేశారు. దాదాపు 50 మంది వాలంటీర్లు 40 రోజుల పాటు ప్రాణాలు తెగించి కరోనా వచ్చిన వాళ్ళు ఇంటికి వెళ్ళి వాళ్ళ తలుపు తట్టి వాళ్ళకి ఆహారాన్ని అందించి ధైర్యం చెప్పి అట్లాగే ఒక అంబులెన్స్ కూడా ఏర్పాటు చేశాం ఉచితంగా. ఇటువంటి సేవా కార్యక్రమాలు బోడేపూడి విజ్ఞాన కేంద్రం చికిత్స కోసం, పరీక్షల కోసం పెట్టిన క్యాంపుకి 3 మాసాల క్రితం ఈ క్యాంపుకి వచ్చారు. వచ్చి మొత్తం చూసిన తర్వాత చాలా బాగా నిర్వహిస్తున్నారు, మా వంతు. అప్పుడు ఈ బాధ్యతలంతా ఆలోచించి ఈ మధ్యకాలంలో
వ్యాపిస్తున్న క్యాన్సర్ వ్యాధి ఈ రోజున ముందు స్థానంలో ఉంది. దాదాపు ఈరోజు ప్రతి 9 మందిలోనూ ఒకరికి క్యాన్సర్ ఉంది దేశంలో. అట్లాగే ప్రతి సంవత్సరం దాదాపు 14 నుంచి 15 లక్షల మంది కొత్తగా క్యాన్సర్ బారిన పడతా ఉన్నారు. దాదాపు ఒక లెక్క అంచనా ప్రకారం వచ్చే సంవత్సరం 2025కి మన దేశంలో 3 కోట్ల మంది క్యాన్సర్ బాధితులు ఉండే అవకాశం ఉంది.
మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు ముఖ్యంగా BVK బోడేపూడి విజ్ఞాన కేంద్రం పెద్ద ఆయన చాలా గౌరవనీయుడు. ఖమ్మం జిల్లాకే మనం ఖమ్మం జిల్లాకి చిరునామా అయినటువంటి బోడేపూడి వెంకటేశ్వరరావు గారి పేరు మీద పెట్టినటువంటి BVK మరియు సిపిఎం పార్టీ ఈ రెండింటికి ముందుగా మా రెండు కుటుంబాల తరఫున ముందుగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం సార్.
వాళ్ళు ఎవరైనా చూయించుకోండి, ఏం కాదు, ఏ స్టేజ్లో ఉన్నా ఏం కాదు. ఎగ్జాంపుల్ చెప్తాను, మా అమ్మమ్మకే 30 years back breast cancer వచ్చింది. తను ఇప్పటికీ ఉంది, ఇప్పటికీ ట్రీట్మెంట్ తీసుకుంటుంది, చాలా స్ట్రాంగ్గా ఉంది. అంటే 30 ఇయర్స్ బ్యాక్ నుంచి తను ట్రీట్మెంట్ తీసుకుంటున్నా చాలా హెల్దీగా ఉంది. రీసెంట్గా దానికి 3 ఇయర్స్ బ్యాక్ లంగ్ క్యాన్సర్ కూడా వచ్చింది, అయినా ట్రీట్మెంట్ తీసుకుంటుంది, హెల్దీగా ఉంది, చాలా బాగుంది. సో ఎవ్వరూ భయపడద్దు, అందరూ వచ్చి చూయించుకోండి. ఎస్పెషల్లీ నేను చెప్తున్నాను లేడీస్కి, 40 లోపు ఉండదు కానీ 40 పైన వాళ్ళు బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా తొందరగా ఉంటుంది. 2 ఇయర్స్కి ఒకసారి పక్కా చూయించుకోండి.
జనరల్ సర్జన్, కిమ్స్ హాస్పిటల్, Khammam చేస్తున్నాను. పెద్దలందరూ చాలా చెప్పారు క్యాన్సర్ గురించి ఆల్రెడీ. బట్ నేను ఓన్లీ 2-3 విషయాలు మెయిన్గా మహిళలకి, మెయిన్గా రొమ్ము క్యాన్సర్ గురించి మనం ఎలా ముందే తెలుసుకోవాలి, హాస్పిటల్కి రాకముందు కూడా అనే 2-3 సూచనలు మాత్రం ఇవ్వదలుచుకున్నాను. ప్రతి మహిళ 35 సంవత్సరాలు దాటిన తర్వాత, 30 దాటాక కూడా త్వరగా పిల్లల్ని కన్నవాళ్ళు.